సార్ట్ అవుట్ చేయడానికి మన చట్టంలో ఉన్న అడ్వాంటేజెస్, ఆ చట్టంలో ఉన్న దాని ప్రకారం ఎలా దాన్ని సార్ట్ అవుట్ చేయగలుగుతాం, స్పాట్లో చేయగలిగేది ఏంటి, ఇలా బైఫర్కేషన్ చేసుకొని ఈ నాలుగు మండలాల్లో ఉన్న ఎక్స్పీరియన్స్ని ఈ కమింగ్ డేస్లో మీరందరూ మాట్లాడిన తర్వాత మళ్ళీ ఆ డేట్ కూడా ఇప్పుడే అనుకున్నాం. ఈ కమింగ్ డేస్లో ప్రతి జిల్లాకి ఒక మోడల్గా మళ్ళీ ఒక మండలాన్ని టేక్అవుట్ చేసి దాన్ని కూడా మనం లో రెవెన్యూకి సంబంధించిన సబ్జెక్ట్లో దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మండల్లో రెవెన్యూ విలేజ్
నెక్స్ట్ హౌసింగ్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మళ్ళీ హౌసింగ్ సబ్జెక్ట్ గురించి మాట్లాడతాం. ఇప్పుడు నవీన్ మిట్టల్ గారిని ఒక టూ మినిట్స్ మాట్లాడు.
C S and all the senior officers who are present here from the district collectors. And I must appreciate uh, all the district collectors and all the revenue officials of organized the Avagahana Sadasulu uh, over last uh, people uh, participated in the Avagahana Sadasulu at the mandal level. The executives also about uh, the uh, conduct of the Avagahana Sadasulu and the fact that the collectors and the revenue officials have been able to take has gone. So, yes, sir. Uh, and uh, another Tehsildar officer deputed from the district. So you can take maybe some Tehsildar from the collectorate or
Thousand one hundred and fourteen sir. So ఇప్పటి వరకు ten thousand five hundred and sixty eight ఆ లిస్ట్లో ఉన్న వాటికి వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయినాయి సార్. సో దాంట్లో eight thousand nine hundred sir.
L one L one means definition ఏంటి? ఎల్ వన్
అంటే ఆ, వాళ్ళు ఎలిజిబుల్ ఉండి వాళ్ళకి అంటే జా- స్థలం ఉన్న వాళ్ళు సార్ కట్టుకోగలుగుతారు sir.
అంటే L one, L two, L three లిస్టులతో మీరు ఫాలో అస్సలు అవ్వద్దు.
Yes sir, yes sir,
Poorest of the poor house site ఉంటే ఇల్లు ఇస్తాం.
yes sir. ఇంతకు ముందు తమరు ఇచ్చిన instructions.
అయితే అప్పుడు ఎల్ త్రీలో ఎల్ టూలో హౌస్ సైట్ లేదు అని మన దగ్గర ఉంది ప్రాసెస్.
Yes
అప్లికేషనే పెట్టుకోలేదు, గ్రామ సభలో ఇచ్చాడు, హౌస్ సైట్ ఉంది, ఇస్తాం.
yes yes
మీరు ఎల్ వన్ అని కోడ్ చేస్తే నాకు డౌట్ ఏంటంటే ఓన్లీ ఎల్ వన్ లిస్ట్ చూస్తున్నారేమో నేను పాయింట్ రేజ్ చేస్తాను.
లేదు సార్, ఇంతకు ముందు తమరు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ నోట్ డౌన్ చేశాము sir. So primary criteria poorest of the పూర్కే. So దాంట్లో eight thousand nine hundred and two eligible కూడా ఆ, మనము ఐడెంటిఫై చేశాము సార్. మనకి ఒక చిన్న ఇష్యూ ఏంటంటే సార్, అంటే మ- మొన్న కూడా తమ దృష్టికి లిస్ట్ మనకి.
సో మీకు ఆల్రెడీ నా నోటీస్లో పెట్టారమ్మా, Monday లోపు నేను అది క్లియర్ చేసి ఇస్తాను.
Yes sir, yes sir. So అయినప్పటికీ just
Tomorrow or day after tomorrow will close.
Yes sir. So అక్కడ మనకి సెవెంటీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ అంటే టెంటేటివ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. అంటే ఎల్ వన్ కానీ ఇంకా ఇతరు ఆ, విధానంలో వచ్చిన అప్లికేషన్స్ మనకి సెవెంటీన్ థర్టీ సెవెన్ ఉన్నాయి సార్. సో అది ఇప్పుడు ఏం చేస్తున్నాం ఉద్దేశంతో అది చేస్తున్నాము సార్. సో సార్, రేపు వరకు ఆ, మూడు కాన్స్టిట్యుయెన్సీలో మనకి పూర్తి అయిపోతుంది సార్. సో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దగ్గరికి పంపించి అది అప్రూవల్ తీసుకొని ప్రొసీడింగ్స్ కూడా జనరేట్ చేసేస్తాం సార్.
నా రిక్వెస్ట్.